సాంప్రదాయ పద్ధతిలో మిరప నారుమడి యాజమాన్యం. సాంప్రదాయ పద్ధతిలో ఒక ఎకరా పంటకి సరిపోయే నారుని పెంచడానికి ఎంచుకున్న విత్తనాలు సూటి రకాలైతే ఆరు వందల యాభై గ్రాములు విత్తనం మరియు హైబ్రిడ్ రకాలైతే ఎనభై నుండి వంద గ్రాముల విత్తనాలు కావాలి. అలాగే ఒక ఎకరాకి సరిపోయే నారుని పెంచడానికి ఒక సెంటు స్థలం సరిపోతుంది. నారు పోసుకోవడానికి పాక్షికంగా నీడ ఉన్న మరియు నీటి సదుపాయానికి అందుబాటులో అలాగే తెగుళ్లు సోకని ప్రదేశం ఎంచుకోవాలి. నారుమడి పెంచడానికి నీరు నిలవకుండా ఉండే ప్రదేశాన్ని ఎంచుకోవాలి. నారుమడి కోసం ఎంపిక చేసుకున్న ప్రదేశాన్ని బాగా దున్ని పది నుండి ముప్పై మీటర్ల పొడవు, ఒక మీటర్ వెడల్పు, పదిహేను సెంటీమీటర్ల ఎత్తుతో మడిని తయారు చేసుకోవాలి. నీరు నిలవ ఉండకుండా ఉండేందుకు, నీటి తడులు ఇచ్చినప్పుడు సులువుగా నీరు పారేందుకు మడులకు మధ్య ముప్పై సెంటీమీటర్ల దూరం ఉండేటట్టు చూసుకోవాలి. ఒక సెంటు నారుమడికి వంద కేజీలు బాగా కుళ్ళిన పశువుల ఎరువుని, ఒక కిలో వేపపిండిని ట్రైకోడెర్మాతో కలిపి వేసుకోవాలి. మిరప విత్తనాలు విత్తటానికి ముందు భూమి నుండి, విత్తనం నుండి వచ్చే తెగుళ్ల నివారణకు విత్తన శుద్ధి చేసుకోవాలి. విత్తనాన్ని శుద్ధి చెయ్యని పక్షంలో సెంటు నారుమడికి ఎనభై గ్రాముల ఫిప్రోనిల్ గుళికలు వేసి రసం పీల్చు పురుగులను అదుపు చెయ్యాలి. విత్తనాలు విత్తుకునేటప్పుడు వరుసకి వరుసకి మధ్య ఐదు నుండి పది సెంటీమీటర్ల దూరంతో విత్తనాలు విత్తుకోవాలి. విత్తనాలపై మట్టిని పలుచగా కప్పి చదును చేసుకోవాలి. వరి గడ్డిని మల్చింగ్గా ఉపయోగించుకోవచ్చు. విత్తనాలు మొలక రావడం మొదలవగానే దశల వారీగా మల్చింగ్ తీసివేయాలి. నారు ఎదుగుదలను బట్టి ఐదు నుండి ఏడు రోజుల వ్యవధిలో నీటిలో కరిగే ఎరువులైన పంతొమ్మిది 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 మరియు పదమూడు సున్నా నలభై ఐదుని మూడు గ్రాముల ఎరువుని ఒక లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. నేల ద్వారా సంక్రమించే శిలీంధ్రం తెగులుని అరికట్టడానికి నారు వేసిన తొమ్మిది మరియు పదిహేను రోజుల్లో కాపర్ ఆక్సీక్లోరైడ్ మూడు గ్రాములు ఒక లీటర్ నీటిలో కలుపుకొని నారుమడిని తడపాలి. వాతావరణాన్ని బట్టి రోజుకి ఒకటి లేదా రెండుసార్లు నీటి తడులు ఇవ్వాలి. నారుమళ్లలో నారుకుళ్ళు మరియు కొయినోఫోరా ఎండు తెగులు నివారణకు పది లీటర్ల నీటికి ముప్పై గ్రాముల కాపర్ ఆక్సీక్లోరైడ్ మరియు ఒక గ్రాము స్ట్రెప్టోసైక్లిన్ మిశ్రమాన్ని పిచికారీ చేయాలి. ఆరు వారాల వయసు కలిగిన నారు నాటుకోవడానికి అనువైనది. అవసరాన్ని బట్టి తగిన సస్యరక్షణా చర్యలు చేపట్టి ఆరోగ్యవంతమైన నారు పెంచుకోవాలి.
ట్రే పద్ధతిలో మిరప నారు పెంచే విధానం. ఒక ఎకరా మిరప పంటకి ట్రే పద్ధతిలో నారుని పెంచడానికి డెబ్బై గ్రాముల మిరప విత్తనాలు కావాలి. డెబ్బై రెండు లేదా తొంభై ఎనిమిది భాగాలుగా ఉన్న ట్రేని ఎంపిక చేసుకుని కోకోపిట్లో నారుని పెంచుకోవాలి. ఈ కోకోపిట్ను ట్రేలో నింపే ముందుగా ఒక కిలో ట్రైకోడెర్మాని మూడు వందల కిలోల కోకోపిట్తో కలుపుకోవాలి. ఒక ట్రే నింపడానికి ఒక కిలో నుండి ఒకటింబావు కిలోల కోకోపిట్ అవసరమవుతుంది. ట్రేలను కోకోపిట్తో నింపిన తర్వాత ఒక్కో గుంతలో ఒక్కో విత్తనం వేసుకోవాలి. ఈ విధంగా విత్తనాలను వేసుకుని కోకోపిట్ను నింపుకొని ట్రేలను వరుస క్రమంలో అమర్చి వాటిపైన ప్లాస్టిక్ కవర్తో ఏడు నుండి పది రోజులు కప్పాలి. ట్రేలు భూమిని తాకకుండా ఉండటం కోసం ముందుగా మడులపై ఒక ప్లాస్టిక్ షీట్ని పరిచి దానిపైన ట్రేలను అమర్చాలి. నారు ఎదుగుదలను బట్టి ఐదు నుంచి ఏడు రోజుల వ్యవధిలో నీటిలో కరిగే ఎరువులైన ఉదాహరణకి మూడు పంతొమ్మిదిలు మరియు పదమూడు సున్నా నలభై ఐదుని మూడు గ్రాముల ఎరువుని ఒక లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. అవసరాన్ని బట్టి మూడు గ్రాముల సూక్ష్మ పోషకాల మిశ్రమాన్ని ఒక లీటర్ నీటిలో కలుపుకుని పిచికారీ చేసుకోవాలి. అవసరాన్ని బట్టి సస్యరక్షణా చర్యలు తీసుకోవాలి. కోకోపిట్లో తేమను ఉంచాలి, కానీ నిరంతరం తడిగా ఉంచకూడదు. నారుని ప్రధాన పొలంలో నాటడానికి వారం ముందు నుంచి క్రమేపీ నీటి తడులను తగ్గించడం ద్వారా మొక్కలను దృఢపరుచుకోవచ్చు. ఈ పద్ధతులన్నీ పాటించి నర్సరీలో నారు పెంచడం వలన ఆరోగ్యవంతమైన, నాణ్యమైన మిరప నారుతో మిరప సాగు చేసుకోవచ్చు. గమనిక: మీరు ఎంచుకున్న నారు నాటడానికి ఒక వారం ముందు ఒక సెంటు నారుమడికి నూట యాభై గ్రాముల ఫిప్రోనిల్ గుళికలు వేసుకోవాలి. ఇలా వేసుకోవడం ద్వారా రసం పీల్చు పురుగుల నుండి పంటను రక్షించవచ్చు. అలాగే ఎంచుకున్న నారుని ప్రధాన పొలంలో నాటడానికి ఒక వారం ముందు ఒక ఇంచు వరకు నారు తలలను త్రుంచుకోవాలి. ఈ విధంగా త్రుంచుకోవడం వలన నారుపై ఏవైనా కీటకాలు గుడ్లు పెట్టినట్లయితే వాటిని నారుమడిలోనే నివారించవచ్చు. ఈ విధంగా తలను త్రుంచడం ద్వారా మొక్కకు ఎక్కువ కొమ్మలు వచ్చే అవకాశం ఉంటుంది.